ఫోటో కాదు కానీ ఆ నరేష్ ఏమంటాడు తెలుసా అయ్యగారు?
నా బిడ్డని ఇప్పించురా.
బయటికి రావాలి.
పొట్టి దాపడమైంది దొంగలంజ. నేను దొంగ పీనుగెల్లా
అంకుల్
నుంచి తీసుకొచ్చినాక మీ సార్ ఉన్నాడట. సార్ సార్ వాళ్ళ పిన్ని వచ్చింది, వాళ్ళ పిన్ని కలుతానికి వచ్చింది, రల్లి సార్ చూసారు మన పంపి అని అంటే పంపించిండట సార్. పంపితే ఇక్కడ ఇక్కడ లేదు హాస్టల్కి వచ్చింది అని అంటే హాస్టల్ తీసుకొచ్చిందట. హాస్టల్ తీసుకొస్తే చూసిందట, అమ్మమ్మ ఏది మా పిన్ని రాలే కదా అంటే పా లోపలి వా, మీ పిన్ని రాలే ఎవరు రాలే అని అంటే లోపల తీసుకెళ్ళిందట ఇంట్లోకు. ఇంట్లోకి తీసుకెళ్ళినాక తలుపులు డోర్లు వేసిందట అన్ని. డోర్లు వేసి మళ్ళీ ఎవరికో ఫోన్ చేసిందట, ఇట్లా పూజలు చేస్తారు మొత్తం బట్టలు ఇప్పి పూజలు అన్ని చేస్తారు, చేసినాక మీకు అవి పూజలు చేసినాక డబ్బులు వస్తాయి, మీ అమ్మ నాన్న పేదోళ్ళు కదా, మిమ్మల్ని దాదేతందుకు ఇబ్బంది అవుతుంది కదా, మీకు డబ్బులు ఇప్పిస్తా నేను అన్నట్టు అన్నదట. అంటే నాకు తెలియదు అమ్మమ్మ, మా మమ్మీ ఫోన్ చేసి అడుగు, మీ మమ్మీకి ఫోన్ చేసి అడుగు అని అంటే లేదు మమ్మీ తర్వాత చేద్దాం అన్నదట. తర్వాత వద్దానంటే ఎవరికో ఫోన్ చేసి అట రమ్మన్నదట. రమ్మన్న వల్ల ఆయన బండి పట్టుకొని వచ్చిండట, లోపల కూర్చున్నాడట, తలుపులు వేసిరట, ఆయన లోపలనే ఉన్నాడట. లోపల ఉన్నాక ఏం చేసిందట, ఇగో ఈమెని నువ్వు ఎన్నో తరగతి అని అడిగిందట. టెన్త్ క్లాస్ అని చెప్పిందట. ఎన్ని సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరాలు అని చెప్పిందట. చెప్పినాక ఇట్లా ఇట్లా పూజలు చేస్తాం మేము నైటు, ఇట్లా పూజలు చేస్తే నైట్ తీసుకుపోయి పూజలు చేస్తాము, బట్టలన్నీ ఇప్పి పూజలన్నీ చేస్తారట.
హ్మ్.
లక్ష్మీదేవి ప్రసన్న అయితే అప్పుడు నీకు డబ్బులు ఇప్పిస్తామని అన్నదట. డబ్బులు ఇప్పిస్తా అంటే ఈయనకు మళ్ళీ వీడియో కాల్ వేరే ఆయనకు వీడియో కాల్ చేసి మేము ఫోటో మొత్తం చేతులు కాళ్ళు అన్నీ మొత్తం మొత్తం కింది నుంచి పీద్దాక చూపెట్టిరట. చూపెట్టి సరే అమ్మ ఇప్పుడు నేను మళ్ళీ చెప్పేది ఉంటే మళ్ళీ చెప్తా నేను నువ్వు అనట.
హ్మ్.
ఆమెనట అప్పుడు బయటికి తీ పో అనట. ఈమె స్కూల్ పంపించిరట. ఆయన బయటికి వెళ్ళిపోయిండట. ఒకట్లు చేసిరట. ఈమెను అడిగితే ఎందుకు అమ్మమ్మ అంటే లేదు పూజలు చేస్తారట నైటు, ఆ పూజలు చేస్తే డబ్బులు వస్తాయి, మీ అమ్మ పేదవాళ్ళు కదా డబ్బులు వస్తాయి అనట చెప్పిర్రట. ఒకట్లా జరిగింది. ఆ జరిగిన కాడికెళ్ళి ఆమె మంచిగా ఉంటలేదు, ఇంటికే ఇక్కడ హాస్టల్ కంటే నేను పోనంటాంది. మమ్మీ నువ్వు ఎప్పుడు వస్తావు, నేను అప్పుడే పోతా మమ్మీ అని ఆమె నేను ఇవ్వాలనే వచ్చిన, ఇంతకు ముందే వచ్చిన మళ్ళీ నన్ను ఏడ్చుకుంటా మీద వాడి ఏడ్చుకుంటా చెప్తాంది మా పాప. అట్లా జరిగింది, అది జరిగింది.
ఇట్లా ఎన్ని సార్లు తీసుకెళ్ళిండట?
ఏమో ఎన్నిసార్లు ఇది ఫస్ట్ సారేనంట ఈమెని, ఫస్ట్ సారికి నాకు చెప్పింది వచ్చిన మళ్ళా.
ఇంతకు ముందు అట్లా ఒకసారి చేసిండట, నేను ఎన్నో చేసినా ఇది అని ఆయన అంటాడంట.
ఇది ఆయన చెప్పిండట, ఇన్ని ఇన్ని ఇంతకు ముందు నేను ఎన్నో చేసినా, నాకు ఇప్పుడు లా- ఇప్పుడు ఇంకా ఫోన్లు వస్తానే నాకు, కానీ తొందరగా కానీ అన్నట్టు ఏమని అంటాడట.
తొందరగా కానీ
దేనికి కానీ అని అన్నాడు.
ఆడికి.